హాయ్ అండి. ఇంకా మా తమ్ముడైతే సింగపూర్లో ఉంటాడని చెప్పాను కదండి. ఈ కార్ అయితే కొనుక్కున్నాడండి. ఇంకా దీనికి 1.5 ఇయర్ వ్యాలిడిటీ ఉందటండి. ఇంకా మన ఇండియాలోనైతే వ్యాలిడిటీ అయిపోయిన కార్లు అయితే మళ్ళీ 5 ఇయర్స్ వరకు చేసుకోవచ్చు కదండి. ఇంకా సింగపూర్లో అయితే అలా కాదటండి. ఇంకా స్క్రాప్ కింద పోవడమేనట. ఇంకా వాడికైతే కారు ఉండేది కానీ ఆ కారు అయితే స్క్రాప్ కింద పోయిందండి. ఇంకా వాడికి రావడానికి పోవడానికి ఇబ్బంది కావడం వల్ల మళ్ళీ ఈ కార్ అయితే తీసుకున్నాను అక్క అని ఇంకా నాకైతే ఈ పూజా వీడియోస్ అన్నీ పంపించాడండి. ఇంకా నాతో పాటుగా మీరు కూడా చూస్తారు అనే ఉద్దేశంతో అయితే ఈ వీడియోస్ అయితే మీకు కూడా షేర్ చేస్తున్నానండి. ఇంకా పంతులు గారు అయితే మన ఇండియాలో చేసినట్టుగానే చాలా చక్కగా పూజ చేస్తున్నారండి. ఇంకా సేమ్ ఇక్కడ చేసినట్టుగానే అనిపిస్తుందండి పూజ చూస్తూ ఉంటే మాత్రం నాకు. ఇంకా రెడ్ షర్ట్ వేసుకున్న తమ్ముడైతే మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనే వీడియోలో ఇంకా మా మరదలు అని చెప్పాను కదండి. ఇంకా ఈ తమ్ముడి భార్యనండి ఆ మరదలు అయితే. ఇంకా వీళ్ళిద్దరూ సింగపూర్లోనే ఉంటారండి, ఒకే రూమ్లో ఉంటారు. ఇంకా మా పుట్టింటి వైపు బంధువులు, ఇంకా అమ్మమ్మ వాళ్ళ తమ్ముని మనవడండి అతనైతే. ఒకే రూమ్లో ఉంటారండి, చాలా చక్కగా కలిసి ఉంటారండి. ఇంకా ఇద్దరు కలిసి పూజ అయితే చేపిస్తున్నారండి. ఇంకా thank you friends. మా Anu c/of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా కార్ అయితే ఎలా ఉందండి, ఇంకా మీకైతే నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా కార్ నెంబర్స్ అన్నీ కూడా కౌంట్ చేస్తే ఆ 70788 నాకైతే పూలదండ ఉందో మరి మొత్తం నెంబర్ కనిపించట్లేదు, తెలియట్లేదు. కానీ ఆ 788 వరకు అయితే కౌంట్ చేస్తే 23 వస్తుందండి. ఇంకా 2 + 3 అంటే 5 వస్తుందండి. కారు నెంబర్ అయితే అలా సర్చ్ చేసుకుంటారండి. లక్కీ నెంబర్స్ అయితే 5 6 అని అలా కౌంట్ చేస్తారండి. ఇంకా కార్ల నెంబర్లు అయితే పంతులు గారు అయితే ఇంకా కారు చుట్టూ తిరుగుతూ ఇంకా కారు టైర్లకి అంతటా గంధం, పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ వేసి ఇంకా కారు పైన కూడా చక్కగా ఇలా రాసి పూజ అయితే చాలా బాగా చేశారు అచ్చం ఇండియాలో. ఇప్పుడైతే మన కారు నెంబర్ క్లియర్గా ఉందండి. ఇంకా 7880 ఇంకా నేను చెప్పింది కరెక్టేనండి. ఇంకా ఎవరైనా తెలియని వారు ఉంటే నెంబర్స్ అలా సెర్చ్ చేసుకోవాలండి. బండి నెంబర్లు 2 వీలర్స్ అయినా 4 వీలర్స్ అయినా అంతేనండి. 8 8 16 అట్లా అండి. 8 3 24 అంటే 1 7 అంటే ఒకటి తక్కువ ఉంది కాబట్టి నేనైతే 23 లెక్క పెట్టానండి. 2 + 3 = 5 అన్నమాట అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి మరి.